ప్రతిరోజు సమస్యలను ఎదుర్కొంటూనే ఉంటాను నేను, ఎవరికి భయపడలేదు. మీరు చంపుతారా చంపేసిన డెబ్బై ఐదు సంవత్సరాలు ఇక నేను ఒకటే అంట. వాళ్ళు నాకు బాగా ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు నా మీద దాడులు చేస్తుంటారు, ఇది చేస్తూ ఉంటారు. మీరు ఆర్గ్యుమెంట్ చేస్తారా, డిస్కషన్ చేస్తారా? డిస్కషన్ చేద్దామంటే మాట్లాడతాను ఎంతసేపు అయినా, మీరు వినిపించండి నేను వినిపిస్తానని స్టార్ట్ చేస్తాను. అయితే మనం ఎప్పుడు కూడా నేను రీసెంట్గా ఉండే తీసుకుంటాను. రీసెంట్గా నేను కుంభమేళ జరిగింది, కుంభమేళకు ఇద్దరు ముగ్గురు పోయి వచ్చారు. ఆహా ఆహా అట్లా ఉంది సార్, ఇట్లా ఉంది సార్, ఇది సాధువులు ఉన్నారు సార్, మేము అల్ల మునిగి వచ్చినాం సార్ అని చెప్పారు. చెప్పిన తర్వాత మరి డెబ్బై తొమ్మిది మంది చచ్చిపోయారు కదా అని. అరే ఏం సార్ స్వర్గాన్ని పోయినాను అంటే, నీ పక్కన నీ భార్యో నీ పిల్లగాడో నువ్వు ఎవరన్నా చచ్చిపోతే ఇదే మాట చెప్తావా అని అన్న. ఒక్కసారి బరస్ట్ అయింది. అదేందా మరి నీ పక్కన ఉన్నోళ్ళు నీ ఎవరినన్నా తీసుకొని పోయినావు అనుకో, వాడు చచ్చిపోయాగానే స్వర్గానికి పోయినా అని అనే అంటావా, వేరే వాళ్ళని అంటావా అన్న. అనగానే అందరు స్టన్ అయిపోయారు. చూడండి విచిత్రమైన, అందరు స్టన్ అయిపోయారు. నిజాన్ని చెప్తే ఎంత ది ఇదిగా ఉంటుందో అంత ఇబ్బందిగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఈ మధ్యకాలంలో మీకు తెలిసిందే, జనరల్గా తెలిసిందే, హైదరాబాద్లో కొత్త సంస్కృతి స్టార్ట్ అయింది. REDDY సంఘం మీటింగు, కమ్మ సంఘం మీటింగు, మీరు చూ వినే ఉంటారు. నేను ఆ తెల్లారి దాని మీదనే ఇక ఇష్యూ మొదలు పెడతాను. ఏమయ్యా REDDY సంఘము కమ్మ సంఘం అనేది అసలు ఉందా ఈ హైదరాబాద్ సంస్కృతికి? ఇది ఆంధ్రా నుంచి దిగుమతి అయింది, ఇక్కడి నుంచి తాగుడు అనేది అక్కడికి దిగుమతి అయింది. ఈ సంస్కృతి మంచిదేనా హైదరాబాద్ బ్రాండ్కి? ఇలా ప్రతిరోజు నేను ఏ సమస్య వస్తే దాని మీదనే చర్చ పెడుతుంటా జనరల్గా. అయితే ఆ రకంగా తర్వాత ఈ ఈ మధ్యకాలం ఏదో కుర్చీ గదిలిచ్చిండట, అది దాన్ని కూడా ఎంత మర్యాద ఇచ్చిండ్రని ఆ ట్రంప్ అని ఆయన ఈ కుర్చీ ఇట్లా జరిపిండంట. మనం ఆడ ఇరుక్కుంటే జరిపి ఉండొచ్చు, ఇరుక్కుంటే దాన్ని పెద్ద ఇష్యూ చేయబడి. ఏమయ్యా ఒక చిన్న దేశం మెక్సికో, సాండూరస్, మెక్సికో వాళ్ళు నలభై లక్షల మంది ఉన్నారు అమెరికాలో. సాండూరస్ దేశం వాళ్ళు ఏడున్నర లక్షల మంది ఉన్నారు. మన వాళ్ళు ఒక ఏడు లక్షల ముప్పై ఇరవై ఐదు వేల మంది ఉన్నారు. ఇల్లీగల్గా ఉన్నారు. మన వాళ్ళకు బేడీలేసి విమానాల్లో దించుతారు. వాళ్ళు రెండు దేశాలు ఏమన్నాయో తెలుసా ట్రంప్ని, అసలు మీ విమానాలే దిగనేయమని అన్నారు. ట్రంప్ మొత్తం పరువైపోయింది. అప్పుడు మేము బేడీలు ఏమని వాళ్ళనేమో మంచిగా పంపిస్తుండ్రు, మీ విశ్వగురు పని ఏమైందా అని అడిగిన. ఇట్లనే అడుగుతాను నేను. అడగంగానే వాళ్ళకి కోపం వస్తుంది. ఇగో మీరు కోపం వస్తే నేను మొత్తం విన్న తర్వాత తనండి, వద్దండి, నాకు భయం ఏం లేదు, ఇట్లనే చెప్తా. అందుకని మీరు ప్రతి చిన్న విషయాలు. ఇంకొకటి హిందూయిజాన్ని గురించి కూడా చాలామంది ఆహా దేశం కోసం ధర్మం కోసం అంటారు. దేశం కోసం ధర్మం, ధర్మం అంటే ఏందా అని, అదేం సార్ తెలవదా అని చెప్పవా నీకు ధర్మం ఎంత ఏందో చెప్పవా అని. అంటే శ్రీకృష్ణుడు ఎనిమిది మందిని చేసుకుంటే ధర్మమా? శ్రీ వెంకటేశ్వర్లు ఇద్దరిని చేసుకుంటే ధర్మమా? శంకరుడు ఇద్దరిని చేసుకుంటే ధర్మం? ఏ ధర్మాన్ని గురించి చెప్తావు? ధర్మాన్ని గురించి చెప్పదలుచుకుంటే చెప్పు, నేను మాట్లాడతా అని అంట. వాళ్ళు కంగు తింటారు. కంగు తిని ఏం చెప్పాలని అర్థం కాదు. అంటే సనాతన ధర్మం, సనాతన ధర్మం అంటే ఏందా? మీ తాతలు గోసి పెట్టుకుని గోసి పెట్టుకుని ఉందామంటవా?
ఇట్లనే ఉంటుంది నా యొక్క డైరెక్ట్. అయితే వాళ్ళు ప్రతిరోజు ఇట్లా అలవాటైపోయి నాకు ఇక ఏ సమస్య వచ్చినా ప్రతిరోజు సమస్యలు నా దగ్గరికే తీసుకొస్తారు. దాదాపు ఐదు వందల మంది వెయ్యి మంది వస్తారు ఉదయం సాయంత్రం. ప్రతిరోజు ఇట్లనే జరుగుతూనే ఉంది. నాకు నాకు ప్రతిరోజు జరుగుతూనే ఉంటుంది, ఇలాగ జరుగుతుంటుంది ప్రతిరోజు. నేను ఇది అది అని కాదు, ఒక జ్యోతిష్యం అనేది వస్తుంది. ఓ అట్లా చేసారు సార్ అంటే ఏందా జ్యోతిష్యం అనేది పెద్ద, మరి అక్కడ నోబెల్ బహుమతి పొందొచ్చు కదా, జ్యోతిష్యం ప్రూవ్ చేసి నోబెల్ బహుమతి పొందొచ్చు కదా, మాట లేదు ముచ్చట్లేదు. అందుకని మీకు ఎంబీబీఎస్ ఉంటే అన్ని దేశాల్లో ఎంబీబీఎస్ ఉంటుంది. మౌని ఇదేంటిది మౌని అమావాస్య, మౌని అమావాస్య అని మీరు అందరు పోయి అలా మునుగుతారు. మరి ప్రపంచాన్ని మొత్తానికి ఉండాలి కదా నూట తొంభై ఐదు దేశాలకి. మరి నూట తొంభై ఐదు దేశాలకు లేకున్నట్టే లే లేనట్టే కదా అది. ఇలాంటి దాంట్లో మనల్ని అందరినీ అలా ముంచుతున్నారా, వేరే ఏం లేదు. ఇవన్నీ మూఢ మూఢచారాలను మీరు నమ్మబాకండి. ఇంకొకటి కూడా ప్రపంచంలో జరిగే అన్నీ కూడా చెప్తుంటా. మోడీ గారు ఆ ట్రంప్కు ఎట్లా ఇస్తాడా అన్న, ఇగో ఇట్లా ఇస్తాడు సార్ అన్న. కానీ మోడీ గారు సాష్టాంగ కింద పడుతుండు అంటే దాంట్లో అర్థమైందో తెలుసానే, ఆధిపత్య ధోరణి. బ్రాహ్మడు అనేవాడు ఆధిపత్యుడు, మేము నీచులమనే దాన్ని కూడా మీరు వేరే విధంగా అనుకోవద్దు. ఈక్వాలిటీ ఉంది దీంట్లో. ఇటువంటి వీటిని ఎక్కడున్నా తీసుకోవాలి మనం. ఇటువంటి వీటిని ఇంకా పాత తరం పద్ధతులు పాత పద్ధతులు మీరు ప్రోత్సహిస్తామంటే ఎట్లనే, ఇదంతా ఇది పద్ధతి కాదు. జాగ్రత్తగా ఆలోచించండి. మీకు న్యాయం అనిపిస్తే ఇది చేయండి. ఒకడొచ్చి సార్ ఆ దేవుని గుళ్ళో నీకు ఏదంటే అది చేస్తాను, ఏందయ్యా అన్న. ఆయన పోయి రాయి మీద ఇట్లా పెట్టిందట, ఐదు నిమిషాలకు కదిలిందట. ప్రూవ్ చేస్తావా అన్న. పోదామంటే పోదామని ప్రసాద్ అన్న ఆయన కలిసి సరే పోదామని పోయాం. పోదామని పోతే ఆయన పూజారి ఈవో, ఏయ్ మొత్తం గుడి మొత్తం అయోమయమైతే ఎవడు రాడు, నువ్వు లేనిపోని కొత్త సమస్య పెట్టినావు అని వాడిని తిట్టు. అర్థం అర్థం చేసుకుంటాడు. ఆడ ఏందా నువ్వు లేనిపోని సమస్య మా మా సెంటిమెంట్స్ దెబ్బతింటా, నువ్వు భలే తీసుకొచ్చినావు పో. ఏమయ్యా ప్రసాద్ ఇప్పుడైనా నమ్ముతావా? ఆడ ఏమి ఉండదా, దాన్ని అన్ని రకాల వైపు నుంచి మీరు పరీక్ష చేయాలి, ప్రతిదాన్ని పరీక్ష చేయాలి. మనం వాడికి పోయినప్పుడు ఏదో గుడ్డిగా నమ్మటం కాదు, దాన్ని నాలుగు వైపులా చూడాలి, వాడిని పరీక్ష చేయాలి. అట్లా చేస్తే తెలుస్తుంది మంచి చెడు గురించి అని నేను చెప్పిన తర్వాత ఏదోనండి మీరు నాకైతే ఏం అర్థం కావట్లేదని తిరిగి వచ్చాను. ఇట్లా ఉంటున్నాయి అన్నమాట. మరీ వాళ్ళల్లో ఎంత బలి బలీయంగా ఉంటాయంటే వాళ్ళు మూర్ఖంగా ఇది చేస్తారు. నేనంట నేను చెప్పింది నమ్మాల్సిన పని లేదు, మీరు కూడా చైతన్యం కాండి, నాలుగు విధాలుగా ఆలోచించండి, అప్పుడు నమ్మండి. కానీ ఉట్టిగానే ఎవరు ఏది చెప్తే అది జప నమ్మొద్దయా. ఈ యొక్క దేవుడు లేడు, దైవం లేదు, భూతం లేదు. మరి దేవుళ్ళు ఉంటే ఆ క్రిస్టియన్స్కు రెండు రెండు వందల కో రెండు ఎంత రెండు వందల డెబ్బై కోట్ల మంది వాళ్ళు ఉన్నారు, ఒకటి యాభై మంది ముస్లిమ్స్ ఉన్నారు, ఒక వంద కోట్ల మంది మనం ఉన్నాం, ఒక వంద కోట్ల మంది మానవవాదులు. మరి రెండు వందల డెబ్బై కోట్ల మంది ప్రజలుంటే వీళ్ళేమో ఐదు సార్లు పూజ చేస్తారు ఎవరు ముస్లిమ్స్. మరి ఐదు సార్లు పూజ చేస్తే కోటి జన జనాభా ఉన్నారు ఇజ్రాయలీసు, నాలుగు వందల నలభై కోట్ల మంది ముస్లిమ్స్ ఉన్నారు. వాళ్ళు కొట్టిన కొట్టుడికి నలభై ఏడు వేల మంది వచ్చిరా. ఓ మరి వీళ్ళ దేవుడు ఎవడు? ఐదు సార్లు పూజ చేస్తే ఈ దేవుడు గట్టిగా ఉండాలి కదా.
వాళ్ళు తక్కువ పూజ చేసి వీళ్ళు ఎక్కువ పూజ చేస్తారు. ఐదు సార్లు చేయటం అంటే ఏంది నవాజు? అందుకని మరి ఎందుకు ఓడిపోతారా వీళ్ళు? నలభై ఏడు వేల మంది చచ్చిపోయారు, వాళ్ళు పన్నెండు వందల మంది పదిహేను వందల మంది చచ్చిపోయారు. దీంట్లో ఏమర్థం ఉందో మీరే జాగ్రత్తగా చూసుకోండి, నేనైతే చెప్పనాయా. ఇంకొకటి, మనకు అసలు మైసమ్మ మారమ్మ దగ్గర నుంచి మొదలు పెడితే ముప్పై మూడు కోట్ల మంది ఉన్నారు. ఆ చైనా మీదకు అమెరికా మీదకు యుద్ధానికి పోతే గెలుస్తామా? గెలుస్తామా? దేవతలు ఎక్కువరు కదా మనకి, మనకి దేవతలు ఎక్కువరు, చాలా మంది దేవతలు. సర్వస్వతి ఎప్పుడైనా చూసినారా? సర్వతి సరస్వతి ఇంజనీరింగ్ ఎప్పుడైనా చదివినట్టున్నారా? ఆ సావిత్రిబాయి పూజ అయినా మొట్టమొదటి మన ఆడవాళ్ళకి చదువు చెప్తే పేడేసారు, పేడేసారు, విపరీతమైన ఇబ్బంది పెట్టారు నూట యాభై సంవత్సరాల క్రితం. ఆమె చెప్పిన తర్వాత చదువు చదువుకున్నాం మేము. అంతేగాని సరస్వతి ఏమన్నా చదివినట్టు నీకున్నదే? అసలు ఆ దేవుళ్ళ పుట్టుకల గురించి ఎప్పుడైనా చూస్తుర్రా మీరు? ఎంత దారుణంగా ఉంటాయో తెలుసానే మీకు? ఇట్లా నేను అడుగుతుంటా. వాళ్ళు మొదటి రోజు నా మీద దాడి చేయడానికి ప్రయత్నించిన తర్వాత వామ్మో ఇది ఇంతో తట్టుకోలేములే, ఈయన చెప్పే దాంట్లో కూడా కొంత కరెక్ట్ ఉందని చాలామంది ఇదవుతారు. నాతోటి దాదాపు ఈ చిత్రపురి ఒక యూట్యూబ్ ఉన్నాడు, ఆయన బీజేపీకి మహా ఇది, నాతోటి రెండు సార్లు అయింది యుద్ధం. ఈ నీతో మాట్లాడాను సార్ అన్నాడు. ఇక మీరు నాకు ఫోనే చేయొద్దు అంటుండు. నీ అమ్మ విచిత్రం, అదేందా ఆర్గ్యుమెంట్ నీ దాంట్లో నా దాంట్లో ఉంటే నువ్వు దాంట్లో పెట్టుకుంటే నీకే మంచి, అమ్మ నీతోటి మాట్లాడాను సార్, నాతోటి మాట్లాడినే వద్దాను ఒకటే. నీ అమ్మ సాగుకున్న. తర్వాత వరంగల్ నుంచి ఒక బీజేపీ ఆయన ఉన్నాడు, ఆయన ఒకటి ఆయనతోటి అట్నే జరిగింది. సార్ మీరు ఏంటన్నా చెప్పండి, నేను బీజేపీకి సపోర్ట్. అరే న్యాయం ఉంటే నీ దాంట్లో ఉంటే నీ నీ దాంట్లోకి వస్తున్నాయా, తప్పేముందా? ఇట్లా నేను వాదిస్తూ ఉంటాను అనమాట. అయితే ఎవ్వరు కూడా వాదనలకు నిలబడకుండా పక్కకు తప్పుకోవటం, చీర లైన్ మీదకి వచ్చేసరికి వంద మంది. అయితే ఆ పార్కులో ఇప్పుడు నాకు చాలామంది ఫేవరెట్ అయిపోయింది, విచిత్రంగా అయిపోతుంది. నన్ను కొట్టనన్న వాళ్ళు కూడా ఇక ప్రతిరోజు ఏదైనా ఇష్యూ రాగానే దీని గురించి మాట్లాడండి సార్ అంటున్నారు. ఇట్లా జరుగుతుంది అనమాట. అయితే మొదట చెప్పేటప్పుడు వాళ్ళకి విపరీతమైన ద్వేషం వస్తుంది. ఆ ద్వేషాన్ని నేను జాగ్రత్తగా డీల్ చేస్తున్నాను అనమాట. ఒకదాన్ని బట్టి ఒకటి, ఒకదాన్ని బట్టి ఒకటి, ఇవన్నీ కూడా. తర్వాత మీరు ఒక మాట చెప్పారు, ఆ పాప ఇంతవరకు ఫంక్షన్ చేయలేదు. మీరు ఫంక్షన్ చేయలేదంటే నేను ఏమంటానంటే, సావిత్రిబాయి పూలే, అంబేద్కరు, ఈ డేట్లన్నీ ఉన్నాయి కదా, ఇవాళ మనకు ఒకటి ఉంది. ఇటువంటి డేట్లలో మీరు ఏదైనా పెట్టుకోండి, వాళ్ళని గురించి నలుగురికి తెలుస్తుంది. అందుకని మనకు పండగలు లేవని మీరు అనుకోవద్దు, వచ్చిన ఉన్నాయి మన వాళ్ళకి. ఈ అందుకని అంబేద్కర్ కావచ్చు, సావిత్రిబాయి పూలే పూలే కావచ్చు, పెరియార్ కావచ్చు, ఇటువంటి వాళ్ళు చాలా నారాయణమూర్తి కావచ్చు, ఈ ఈ డేట్లని మనం గుర్తు చేస్తుంటే ఆ రోజున చేసుకోండి. తర్వాత ఇంకా కొన్ని విషయాలు ఎట్లా ఉంటాయంటే, ఇవాళ మా బర్త్డే చేస్తున్నాం సార్ అంటాడు. ఏం చేసినావా? చికెన్ బిర్యానీ వేసి పారదేం సార్, మూడు పావులు వేసినట్టు. ఓ నీ తగలబడిపోను, నీ బర్త్డే రోజు చికెన్ బిర్యానీ కాదయా, నువ్వు ఎవరినన్నా ఒక మంచి వ్యక్తుల్ని చూసుకొని నీ ఇంట్లో ఒక మంచి పని, నువ్వు భార్యను కొడుతున్నావో, మీ పిల్లలు తిడుతున్నావో, మందు వేస్తున్నావో, అది బంద్ చేయి. బర్త్డే రోజు నలుగురికి చెప్పు, ఇటువంటి పనులు చేయండి. ఇదేం చికెన్ బిర్యానీ తినటం ఏంది, మందు వేయటం ఏంది? నీవు ఒక మంచి రోజు వచ్చిందంటే ఆ పండగ రోజు నువ్వు ఏదన్నా చెడు అలవాటుని వదిలేసేయి, చెడు అలవాటుని వదిలేసేయండి. నువ్వు అది చేయాల్సింది పోయి ఇది చేస్తావా? తర్వాత మా దాంట్లో నేను అపార్ట్మెంట్లో ఉంటా, అపార్ట్మెంట్ కల్చర్ ఎట్లా ఉందంటే అదేంటిది, ఆ స్వామి ప్రతి సంవత్సరం పూజ చేస్తారు ఆయనది వినాయక చవితి. ఈ అమ్మ ఏం చేయాలో అర్థం, నేనే ప్రెసిడెంట్ దానికి, పదిహేను సంవత్సరాల సంది నేనే ప్రెసిడెంట్ని. ఈ చూడండి, ఒక్క రెండు మూడు సంవత్సరాలు ఆడవాళ్ళకి తట్టుకోలేక ఈ సర్లే కానీ అని చేసిన, చిన్నగా చిన్నగా నా యొక్క దీన్ని వాళ్ళకి బోధిస్తున్నా. బోధిస్తుంటే నూటికి తొంభై మంది నమ్ముతుంటే నువ్వు నమ్మనంటే ఎట్ట కలుస్తా సార్ అని. ఏమో ఎట్లా ఏం చేయాలి వీళ్ళు ఎట్లా దప్పుకొని అని నేను ఇక దీంట్లో పార్టిసిపేట్ చేయకుండా ఆ బజార్న ప్రతి నాకు నేను ఒక మూడు వందల దగ్గర నుంచి డెబ్బై ఎనిమిదిలో ఇతరులకు సహాయం చేయటం మూడు వందల డెబ్బై నుంచి మూడు వందల రూపాయల నుంచి ఇవాటికి ఇరవై ఐదు వేల రూపాయలు సహాయం చేస్తున్నా. ఈ మన ఈయన ఎన్నడూ నన్ను డబ్బులు అడగలే, రెండు మూడు సార్లు ఏదో దాంట్లో చూసి డబ్బులు కొట్టేవాడిని, రెండు వేలు మూడు వేలు ఐదు వేలు అట్లా, అంతేగాని ఆయన నన్ను ఎన్నడూ అడగలేదు. ఇవన్నీ చూస్తూ అట్లా నేను సహాయం చేస్తుంటా. అయితే వాళ్ళందరికీ కూడా చెప్తా, నీకు ఒక బర్త్డే రాని, ఒక పండగ రాని, ఏదన్నా రాని, బలహీన వర్గాలు ఎంతోమంది ఉన్నారు. ఈ దేశం ఉన్నతంగా ఉండాలి, we are all Indians. అంతేగాని ఈ భారతీయుల్లో వెనకబడ్డోళ్ళు ఉంటే మనం వెనకబడే ఉంటాం. నూట తొమ్మిది, నూట పద్దెనిమిది, నూట ఇరవై ఒకటి స్థానంలోనూ మనం ఎందుకు ఫస్ట్ స్థానంలో ఉండకూడదు అంటే కింది వర్గాలన్నీ పైకి రావాలని. అదే తప్ప ఈ కులము మతము ఇవన్నీ ఒట్టి అనే దగా మోసం కొంతమంది బతకడం కోసం. ఇంకా కొన్ని చెప్తా, ఏమయ్యా సార్ మేము ఆ గుడి నీ గుడి దగలబడిపోను, రెండు వందలు పోసుకొని వాళ్ళకి రెండు వందలు అయిపోతాయి తప్ప నాలుగు వందలతో వచ్చేటట్టు చెప్పు ఇట్లనే అంట. ఒక్క పిన్ని తిప్పేవా దేవుడితోటి, గుండె సూది తిప్పి నాకు ఆయన శక్తితోటి, ఒక్క సూది ఒక్క గుండె సూది ఇట్లా ఆడు చెప్తా నేను. ఏమా ప్రపంచం మొత్తం ఉండడా ఈ చెట్ల ఉండేమో చూపించవా అంట, రాయైపోదువుగాక అన్నాడంట. అయినా రాయి ఒక్క చూపించమని ఎవడో ఈ ప్రపంచంలో ఆయన శక్తితోటి. ఇట్లా నేను ప్రతి దాంట్లో ఇక నాకు దాదాపు పార్కులో ఇక జనం ఏ సమస్య వచ్చినా ప్రతిరోజు ఏదో ఒకటి అడుగుతారు, ప్రతిరోజు ఏదో ఒకటి. ఏమయ్యా ఈ మధ్య మీకు జరిగింది తెలుసుగా, సూర్యాపేట ఆ పాపం ఆ గౌడీని వాళ్ళు ప్రేమించుకుంటే చంపేశారు. ఏందా ఇది అన్యాయం? ఇరవై సంవత్సరాలు సాధిన తర్వాత ఓ వాళ్ళు ఇష్టమై వాళ్ళు నీకు ఇష్టం కాకపోతే బయటికి వెళ్ళగొడితే వాళ్ళ జాగాలో వెళ్ళిపోతారు. చంపేదేందా? చంపటం అనేది నువ్వేమనుకుంటున్నావు? నా పరువు పరువు ఏంది? అప్పటి వరకు నీ ఊళ్ళోనే ఉంది నీ పరువు, ఇప్పుడు దేశం మొత్తం తెలిసిపోయింది వాడిని చంపితే, అది నీ పరువు అని ఆలోచించండి ఒక్కసారి మీరు, ఒకే ఒక్కసారి ఆలోచించండి. ఇటువంటి దుర్మార్గాలు చేస్తారా? పిల్లల్ని సాదుకొని ఇరవై సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు చంపటం గింపటం ఇవన్నీ మనకు మంచి పనులానే? ఎంత దారుణమే. మనుషులందరూ ఒకటేనే. పొద్దున్న లేస్తాం, మీరు గుర్తుంచుకోండి, రెడ్డోళ్ళమని పోతాం. ఏందా అంటే మాకు నాకు తెలిసింది ఆ సచ్చినప్పుడు పోయి దాంట్లో మునికి బోడగుండు చేయించుకొని వస్తారు. ఏందా మరి సంబంధం? నువ్వు ఏమన్నా దివాళి తీసినప్పుడు మీ కులం వాళ్ళందరూ ఏమన్నా సార్ ఏం చేయరు? మరి దాంట్లో ఏముందా? మనిషికి నీకు ఒక్కటే చెప్తున్నా నేను, పొద్దున్నే లేవంగానే బ్రష్ ఒకడు ఇస్తాడు, తయారు చేస్తాడు, కటింగ్ ఒకటి చేస్తాడు, గుడ్డలు ఒకడు ఉతుకుతాడు, ఇల్లు ఒకడు కడతాడు. ఇట్లా మనకు వందల మంది తోడి పని ఉంటుంది. వీళ్ళంతా మానవులు, we are all Indians. మనిషికి మనిషి తోడు ఉండాలి. ఇదే బలహీన వర్గాలకెళ్ళి మనం ఉండాలి, బలహీన వర్గాలతోటే మనం బాగుపడ్డాం.
ఈ బలహీన వర్గాలే లేకపోతే మీరు ఒక్కటే గుర్తుంచుకోండి, గుండాట, పేకాట, సినిమా, దేవుడు, దైవం ఇవన్నీ ఏందా మనకు సంపద ఉన్నప్పుడు దాంట్లో పోయి వాడిని బతికించడం కోసం తప్ప దాంట్లో ఉత్పత్తి కాదు. ఒక్క బస్తా నాటితే ఇరవై బస్తాలు పడతాయి, అది ఉత్పత్తి. పది ఫ్యాన్లు తయారు చేసే కాడ పదిహేను ఫ్యాన్లు తయారు చేయాలి, అది ఉత్పత్తి. ఉత్పత్తి రంగాన్ని డెవలప్ చేసేవాళ్ళు కష్టజీవులు, బలహీన వర్గాలు. వాళ్ళ మీద ఆధారపడి మనం ఈ డ్రెస్సులు వేస్తున్నాం. మీరంతా గుర్తుంచుకోండి, ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నాం. వాళ్ళని దగ్గరికి రానియద్దు. హిందువులు అంటే ఎవరా? హిందువులు వాళ్ళని రానియరా అంటే హిందువు అంటే ఏంటిదే? హిందూయిజాన్ని గురించి తెలుసా మీకు? హిందూయిజం అంటే భారతదేశం ఒకప్పుడు ఉన్నతమైన దేశం అని అన్నారు, మేము చరిత్రలో చదువుకున్నాం. అటువంటి దేశాన్ని ఇవాళ నూట పద్నాలుగు స్థానం, నూట పదిహేను స్థానం పోతుంది. ఎందుకు పోతుంది? మీ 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 దగ్గర ఉండే అన్ని మైనస్లే. ఈ కులము, మతము, దేవుడు అనే వీటితోటే మనం వెనకబడుతున్నాం, గుర్తుంచుకోండి. వీటితోని మనం వెనకబడిపోతున్నాం పూర్తిగా. అందుకని కులం మతం కాదు, we are all Indians. భారతీయులుగా జీవించండి, మన పక్క మట్టోడికి సహాయం చేయండి, వాడిని పైకి తీసుకురండి. అభివృద్ధి చెందిన దేశాలంటే ఏంది? ఓ వాడు ఆ షాపులో పనిచేయని, పెట్రోల్ బంకులో పనిచేయని, ఇల్లు ఊకని, రోడ్లు లేని కారు వేసుకొని పోతాడు. ఎందుకు పోతుండు కారు వేసుకొని? కింది వాడికి కూడా అన్ని సౌకర్యాలు కలగజేస్తుండు వాడు ఉన్నతమైన దేశం. కింది వాడికి కూడా అన్ని సౌకర్యాలు ఇస్తున్నాడు. నీవు అలాంటి దేశాన్ని కోరుకోవాలి కానీ కుంభమేళ పోయి అలా మునిగితే పాపాలు ఏడ పోతాయా పాపాలు? ఆ పాపాలు పోయేటట్టయితే మన ముఖ్యమంత్రులు ఒక్కడు కూడా బతకడు. కుమ్ముడు కుమ్ముడు పాసి పార్థింగుడు చంద్రబాబు నాయుడు, జగన్, రేవంత్ రెడ్డి, కేసీఆర్ ఎంత కుమ్మిర్రా? ఒక్కడన్నా పోయినాడా ఇంతవరకు? మా జీవితంలో నేను డెబ్బై ఐదు సంవత్సరాలు నేను చూస్తున్నా. ఆలోచించుకోండి మీరు, నేను చెప్పినాను కాదు, మీరే ఆలోచించుకోండి. దీంట్లో ఏదో మాయ ఉంది, ఆ మాయ ఒట్టిదే దేవుడు దైవం అనే దాన్ని అడ్డం పెట్టుకొని వీళ్ళంతా బతున్నారు. జాగ్రత్తగా శ్రమ నుంచే వస్తుంది. శ్రమకి మెంటల్ మైండ్ను అప్లై చేయాలి, ఈ మైండ్కి మానవత్వాన్ని అప్లై చేయాలి. అప్పుడు ఉన్నతమైన మానవుడు అవుతాడు. గుర్తుంచుకోండి, అది సంగతి. అందుకని మీరందరూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషం. ఒకసారి పరిచయం కావాలని ఇది చేసినా నేను సుష్మా థియేటర్ దగ్గర ఉంటా. అది నా పేరు సుబ్బారెడ్డి. అది ఓకే.
సుబ్బారెడ్డి సార్కి
కొంచెం
జై అంటే మామూలుగా రాజకీయ.
అయితే ఓ జై శ్రీరామ్ అంటాడు. అంటే ఏందిరా అన్న? జై శ్రీరామ్, అరే అంటే ఏందిరా అంటున్నా నేను, దానికి అర్థం చెప్పు నాకు. ఈయన చెప్పిండు జై శ్రీరామ్ వర్ధిల్లాలి అని. శ్రీరాముడు వర్ధిల్తే మనం ఇప్పుడు మనిషి వర్ధిల్లాలిరా, జై ఇన్సానను జై భీమన్ రా, మనిషి వర్ధిల్లాలిరా అని చెప్పాడు. ప్రతి చిన్నదానికి ఏ రోజుకు ఆ రోజే కొత్తదాన్ని మీరు ఆ వాడు పోయి ఏడుగురు చచ్చారు పాపం మొన్న దాంట్లో మనోళ్ళే ఒక కుటుంబ సభ్యులు మొత్తం చచ్చారు దానికి పోయి వచ్చి. ఆలోచించుకోండి రా, మరీ మూర్ఖంగా పోబాకండి రా. ఇంకా కొన్ని కూడా చెప్తా కానీ తిరుపతి గురించి చెప్పాలి మీకు. తిరుపతి గురించి ఏంటిది, మన కోవిడ్ వచ్చిందండి. కోవిడ్ వస్తే మసీదు మూసిండు, చర్చి మూసిండు, తిరుపతి వెంకటేశ్వరుడు మూసిండు. అరే ఏందా హిందువులు పట్టుకొని అడుగుతా, ఏందా మనకు కష్టం వచ్చినప్పుడు బిడ్డ పెళ్లి కాలేదంటే దేవుని కాడిపోతాం, ఆరోగ్యం బాగాలేదంటే దేవుని కాడిపోతాం, కొడుకు పెళ్లి కాలేదంటే దేవుని కాడిపోతాం, మనకి కోవిడ్ కష్టం వచ్చినప్పుడు ఆడిపోదామంటే వాడు మూసిండంటే వాడు భయపడ్డాడు సార్ అన్నాడు. కరెక్ట్, అసలు దేవుడు అనేవాడు లేడా, భయం లేదు ఏం లేదు. అప్పుడు ఒక ఒక శాస్త్రవేత్త చెప్పిండు, నీకేమని మూతికి గుడ్డ కట్టుకో, దానికి మందు లేదు, ఆరు అడుగుల దూరం మెయింటైన్ చేయి, చేతులు శుభ్రంగా కడుక్కో. మనిషి అనేవాడు చెప్పిండా, మా నాకు ఈ మనిషి ప్రతి చిన్న వస్తువు నుంచి మొదలు పెడితే విమానం వరకు ఇచ్చిండు, నేను నా నేను మనిషినే గౌరవిస్తాను, వాడు నన్ను మోసం చేయని ఏది చేయని, నేను మానవవాదిని అని చెప్తా. ఒకటే సూత్రం. కర్రలు ఇస్తారండి దేవుని గుళ్ళో? పులి తిరుపతిలో ఇట్టనే అడుగుతా నేను, కర్రలు కింద నుంచి పైకి నడుస్తుంటే ఏదో పులి తిన్నది ఆ మధ్యాహ్నం కింద తల ఒక కర్ర ఇస్తుర్రు. అరే అక్కడ కూడా దేవుడు పని చేయడానే, ఏమో ఆయన పని చేయనోడు మనం ఇంత దూరం ఉంటే మనకి ఎట్ట చేస్తాడా, ఇంత దుర్మార్గంగా మీరు ఎట్ట ఆలోచిస్తారా అని అంట. అందుకని నాకు ఈ అవకాశం ఇచ్చిన అన్నకి, అందులో నాకు అంతకుముందే నేను పుట్టుకతో హేతువాదిని, నేను దాంట్లో డౌట్ అక్కర్లేదు నాకు, ఎందుకంటే జీవితంలో జరిగినవన్నీ తోటే నేను అయిన తప్ప ఇవ్వలేదు. ఈ అన్న ఎప్పుడైతే నాకు అక్కడ మీటింగ్ పెట్టిండో మూడు సంవత్సరాల క్రితం, అప్పుడు పరిచయం, ఓహో మాలాంటి వాళ్ళు కూడా ఉన్నారనమాట అని అప్పుడు కొత్త పరిచయం చేసుకున్నా. Right, okay, thank you.
Thank you sir, thank you, thank you. వక్తలు చాలా రకాలుగా ఉంటారు. కొందరు రీసెర్చ్ చేసి మనకు అర్థమయ్యేలాగా నాలెడ్జ్ ఇచ్చే వక్తలు, కొందరు తమ జీవిత అనుభవాల్లో నుంచి, సమకాలీన సమస్యల్లో నుంచి సామాన్య ప్రజలకి ఆ కాంటెంపరరీ ఇష్యూస్ మీద చక్కగా వివరించేవారు. ఇలాంటి సహజ వక్తలు ఉంటారు. ఇంకొంతమంది హాస్యాన్ని జోడిస్తూ చెప్పేవాళ్ళు ఉంటారు, డ్రామాటిక్గా చెప్పేవాళ్ళు ఉంటారు. మనకు చాలా సంతోషం. ఇదే ప్రసంగాన్ని ఇలాగే నేను గతంలో ముగ్గురు దగ్గర వినేవాడిని. ముప్పై ఏళ్ళ క్రితం ముప్పై ఏళ్ళ క్రితం వెనిగల్ల సుబ్బారావు గారి ప్రసంగాలు వినేవాడిని. ఒక ఇరవై ఏళ్ళ క్రితం సున్నపురాల జయరామరెడ్డి గారని అనంతపురం జిల్లా, ఆయనది వినేవాళ్ళం. ఆ తర్వాత ఒక పదేళ్ల క్రితం బాలసాని మధు అని కరీంనగర్, ఆయన ప్రసంగం వినేవాళ్ళం. చాలా చక్కగా సామాన్య ప్రజలు ఎదుర్కొనే విషయాల మీద ఇట్లా ఆలోచించవచ్చు, ఇట్లా ప్రశ్నించవచ్చు, ఇట్లా చెప్పొచ్చు అని ఇందులో పెద్ద సాహితీ విలువలో, గణాంకాలో, లెక్కలో, స్టాటిస్టిక్సో, లేకపోతే రెఫరెన్స్లో, డేట్సో, లేకపోతే ఏమీ లేవు. జరిగింది ఇట్లా అయింది, గిట్లా అన్నా గిట్లా అయింది, ఇవన్నీ కూడా మనల్ని ప్రతి పదం కూడా వ్యాలిడ్గా బోర్ అనిపించదు. ఇందులో ఎవరినో మ్యానిపులేట్ చేయడమో లేకపోతే విమర్శించడం కూడా ఉండదు. ఆ ప్రశ్నలన్నీ కూడా విడివిడిగా చూస్తే మళ్ళీ విమర్శలే. నువ్వు తిరుపతి గుట్టెక్కినావు కట్టేందుకురా అనేది కట్ చేస్తే పెద్దానికి ఇక ట్రోలింగ్, ఏం మా వినాయకుని మా వెంకటేశ్వర స్వామిని తిడతావా వినాయకుడి గురించి చెప్పింది ఆడికి ఐదు సెకండ్లు కట్ చేస్తే విమర్శనే, అన్ని విమర్శలే. ఇప్పుడు అవన్నీ కట్టింగ్ కట్టింగ్ చేస్తే ఈయన కట్టింగ్ అవుతాడు. కానీ నాదేం పోయేదే ఉంది డెబ్బై ఐదు ఏళ్ళు అని చాలా డేరుగా చెప్పాడు. అందుకే శ్రీశ్రీ గారు అంటారు, కొంతమంది యువకులు పుట్టుకతో వృద్ధులు, తాతగారి బామ్మగారి భావాలకి దాసులు, మనది ఒక బతుకేనా. గ్యాస్ గ్యాస్ నేను కూడా అనుడు ఎందుకు మళ్ళీ అది ఇక్కడ చేస్తే అది అనిపిస్తుంది. Thank you so much Subbareddy గారు.